మానవ జీవితము అనేక సమస్యల మయముగాన కౌన్సిలింగ్ ఆవశ్యకము. మానవ జీవితంలో సమస్యలకు కారణాలు ఏంటి అంటే మానవుని పాపము. మానవుని పాపము అవిధేయతను బట్టి కలిగిన పతనము మానవ జీవితంలో ప్రతి సమస్యకు కారణం. పాపము మానవుని దేవుని నుండి దూరం చేస్తుంది, ఆయన జీవము నుండి దూరం చేసింది. కాబట్టి మానవుడు బహు వేదన నొందుచు తన జీవితంలో బహు కష్టాలు పడుతున్నాడు. అయితే మానవ జీవితంలో ప్రవేశించిన పాపమునకు స్థావరము మాత్రము మానవ హృదయమే. అతని అంతరంగ పురుషుడు భావ ప్రకటనలకు కేంద్రముగానున్నాడు. అతని హృదయమే అతని అంతరంగ పురుషుడు. మానవుడు ఈ అంతరంగ పురుషుడైన తన హృదయంను అగ్గుపడకుండా తన భావోద్రేకములను దాచుకుంటూ ఉంటాడు. అందుకే యిర్మీయా ప్రవక్త రాస్తూ అంటున్నాడు, మానవుని హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అని అంటాడు. యిర్మీయా గ్రంథం 17 అధ్యాయము 9-10 వచనములు. మత్తయి సువార్త 15వ అధ్యాయము 19వ వచనము నుండి యేసు ప్రభువారు హృదయము నుండి వచ్చునవి మానవుని అపవిత్రపరచును అంటూ హృదయం నుండి ఏమేమి వచ్చునో ఆయన సెలవిస్తున్నారు. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు వంటివి హృదయము నుండి వచ్చి మానవుని అపవిత్రపరచునని ప్రభు సెలవిస్తారు. హృదయానికి గ్రీకు పదము కార్డియా. ఆది నుండి మానవుడు హృదయము భావోద్రేకాలకు కేంద్రంగా పేర్కొంటున్నాడు కాబట్టి దేవుని వాక్యం కూడా ఆ విషయాన్నే వ్రాస్తూ ఉంది. మానవుడు దేవుని పోలిక మరియు దేవుని సృష్టి. కాబట్టి మానవుని చెరపడానికి సాతాను కూడా మానవుని హృదయాన్నే కోరుకుంటున్నాడు. ఒకడు తన హృదయ సింహాసనముపై దేవుని లేదా దయ్యమును లేదా తన అహమును కూర్చుండబెట్టవచ్చు. వాస్తవంగా మనుషుని యొక్క హృదయం యొక్క పనేమంటే భౌతికంగా రక్తమును అతని దేహమంతటికీ సరఫరా చేయుట. అయితే దేవుని వాక్యము ఆది నుండి కూడా కవులు మానవ హృదయము భావోద్రేకాలకు, తలంపులకు కేంద్రమని తెలియజేస్తూ ఉన్నారు.
మానవ హృదయంలోని తలంపులు, భావోద్రేకాలు మంచి చేయవచ్చు, చెడును చేయవచ్చు. అయితే మానవుడు తన హృదయమును స్వాధీనపరచుకునవలసిన వానిగా ఉంటూ ఉన్నాడు. మానవ హృదయము నుండి వచ్చినవేమిటి అని అంటే లూకా సువార్త 9వ అధ్యాయం 47వ వచనములో ఆలోచనలు మానవ హృదయం నుండి వస్తాయని వాక్యం తెలియచేస్తూ ఉంది. యేసు వారి హృదయాలోచనలను ఎరిగి ఒక చిన్న బిడ్డను తీసుకొని తన యొద్ద నిలవబెట్టుకొని ఆ బిడ్డను మాదిరిగా ఆనాటి కాలపు ప్రజలకు చూపుతూ ఉన్నారు. ఒక మనుష్యుడు వేరొకని హృదయ ఆలోచనలు ఎరుగుట సాధ్యము కాదు. ఆయన దేవుడుగాన మానవుని హృదయాలోచనలు ఎరిగినవాడు, మానవుని హృదయాలోచనలు సరిచేయగలిగినటువంటి వాడు. మార్కు సువార్త 2వ అధ్యాయం 6-7 వచనములలో శాస్త్రులలో కొందరు ప్రభువును చూచి అంటున్నారు, ఈయన దేవదూషణ చేయుచున్నాడు, దేవుడు ఒక్కడే తప్ప పాపమును క్షమింపగలవాడెవడని తమ హృదయములలో ఆలోచన చేసుకొనుచున్నారంట. ఈ ఆలోచనలు, ఈ రీజనింగ్స్ హృదయం నుండి వచ్చునని వాక్యం తెలియజేస్తుంది. అదే రీతిగా లూకా సువార్త 2వ అధ్యాయము 19వ వచనములో మరియా ప్రభువుని గూర్చిన మాటలన్నిటినీ తన హృదయములో భద్రం చేసుకొనేనని అగుపడుతూ ఉంది. హృదయము కొన్ని కొన్ని సంగతులను దాచుకుంటూ ఉంది. లూకా సువార్త 1:66లో బాప్తిస్మిచ్చి యోహానును గూర్చి ఈ బిడ్డ ఎలాంటి వాడగును అని ఆనాటి జనులు అతనిని గూర్చి ఊహించుకుంటూ ఉన్నారు. హృదయము ఊహలకు కేంద్రము. హృదయములో నుండి అనేకమైన ఊహలు కలుగుతూ ఉంటాయి. అలాగే లూకా సువార్త 24:38లో నాటి ప్రజలు ప్రభుతో పలుకుతున్నారు. ప్రభు ఆనాటి జనులను ఉద్దేశించి మీ హృదయములలో సందేహములు పుట్టనేలా అని పలుకుతారు. రకరకాల సందేహాలు, అనుమానాలు, భయాలకు హృదయము స్థావరమై ఉంది. అలాగే లూకా సువార్త 24వ అధ్యాయం 25వ వచనములో ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా అని ప్రభువు నాటి ప్రజలను ఆయన పలుకుతారు. ప్రవక్తల మాటలు నమ్మనటువంటి వారు హృదయము నమ్మకాలకు అపనమ్మకాలకు కూడా కేంద్రమని అగుపడుతుంది. లూకా సువార్త 21:14 నందు హృదయము నిశ్చయతలకు నివాసమని కనపడతా ఉంది. ముందుగా చింతింపకుందుమని మీ మనసులో నిశ్చయించుకొనుడి అని చెప్పి ప్రభు సెలవిస్తారు. చింతింపకూడదని గొప్ప నిశ్చయత హృదయంలో చేసుకుంటే తప్ప చింతను హృదయము జయించలేదని ఎరుగుతూ ఉన్నాము. రోమా 10:9 వచనములో విశ్వాసములు, బిలీఫ్స్ హృదయం నుండి వచ్చినని, హృదయము విశ్వాసములకు నమ్మకాలకు స్థావరమని అగుపడుతుంది. యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదు అని భక్తుడు సంఘానికి తెలియజేస్తున్నాడు. నాటి కాలపు ప్రజలకు, నేటి ప్రజలకు కూడా తెలియజేస్తున్నాడు. హృదయమందు విశ్వాసం ఉండాలి. దేవుని అందలి విశ్వాసము మానవుని రక్షిస్తుంది. హృదయము రక్షింపగలదు, హృదయము మానవుని శిక్షింపగలదు. సామెతలు 23:6-7 వచనములలో ఎదుటివాని మేలు ఓర్వలేనివాడు తన ఆంతర్యములో లెక్కలు చూసుకునేవాడు అని సామెతల కర్త వ్రాస్తాడు. ఎదుటివాని మేలు ఓర్వలేనివాడు తన ఆంతర్యంలో లెక్కలు చూసుకుంటాడంట. హృదయము లెక్కలేసుకుంటుంది, ఓర్వలేని తనాన్ని అగ్గుపరుస్తుంది. హృదయం అజ్ఞానానికి, జ్ఞానానికి, అసూయకు కూడా కేంద్రంగా ఉంటాం. యోహాను సువార్త 16:22 వచనంలో ప్రభు మీరు నన్ను మరలా చూస్తారు, అప్పుడు మీ హృదయం సంతోషించును అని తెలియచేయటాన్ని బట్టి హృదయము ఎమోషన్స్కి, భావోద్రేకాలకు కేంద్రమని, హృదయము నుండే ప్రతి విధమైన భావోద్రేకాలు, ఉద్దేశాలు వెలువడునని చెప్పి గమనిస్తూ ఉన్నాము. అదే రీతిగా కొలసి పత్రిక 3:15 వచనంలో క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి అని వాక్యం పలుకుట బట్టి హృదయంలో సమాధానము పెట్టుకొనవచ్చు, హృదయము అసమాధానముతో అశాంతితో నిండి ఉండవచ్చు. కాబట్టి ఏదైనా భావోద్రేకము హృదయంలో ఉంటుంది కావున శ్రేష్టమైన భావోద్రేకాలతో హృదయాన్ని నింపుకున్నట్లయితే శ్రేష్టమైన తలంపులు, ఉద్దేశములు, దేవుని చిత్తముతో శ్రేష్ట సంగతులతో హృదయాన్ని నింపుకున్నట్లయితే శ్రేష్టమైనటువంటి రీతిగా మానవుని అంతరంగము, వ్యక్తిత్వము మారుతుంది. అతని అంతరంగ ఆలోచనల ప్రకారంగా అతని ప్రవర్తన తీర్చిదిద్దబడుతుందని వాక్యం సెలవిస్తూ ఉంది. పేతురు భక్తుడు వ్రాస్తూ మొదటి పేతురు పత్రిక 3:4 వచనంలో మీ హృదయ అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను అని అంటున్నాడు.
హృదయ అంతరంగ స్వభావము మానవుని అంతరంగ పురుషుడుగా భక్తుడు మాట్లాడుతున్నాడు. హృదయం అనేది మానవుని యొక్క అంతరంగము లేదా అంతరంగ పురుషుడు. మానవుని అంతరంగ ఆలోచనలు బట్టి అతని ప్రవర్తన, క్రియలు మారుతూ ఉంటాయి. ఎందుకనంటే యిర్మీయా ప్రవక్త వ్రాసినట్టుగా హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఒకడు తన హృదయాన్ని గ్రహింపలేడు, ఒకడు తన హృదయమును స్వాధీనపరుచుకొనలేడు. అయితే తన హృదయమునకు మెల్లగా శ్రేష్ఠ సంగతులతో నింపుకొనుట, తన హృదయమునకు నేర్పుకొనుట శ్రేష్టమైనది. హృదయమును దేవునికి అప్పగించుట ప్రశస్తమైన పని. అప్పుడు మాత్రమే ఈ హృదయము దేవుని స్వాధీనమందు ఉంటుంది. మనుషుల యొక్క స్వాధీనమందు అది పెట్టుకున్నట్లయితే ఆశీర్వాదం కాదు. దేవునికి స్వాధీనపరిచినట్లయితే, ఆ హృదయ సింహాసనం మీద ఆయనను కూర్చుండబెట్టినట్లయితే ధన్యత.
మరియు దేవుడు ఒకనిని అతని క్రియలను బట్టి ప్రతిఫలం ఇవ్వడానికి వాని హృదయమును అంతరింద్రియములను పరిశోధించునని వాక్యం తెలియజేస్తుంది. ఒకరు దేవుని వాక్యమును విని విశ్వసించినప్పుడు దేవుడు అతని హృదయమును తెరచును. దేవుడు లూదియ హృదయమును తెరిచినప్పుడు ఆమె అపోస్తలుల బోధ యందు విశ్వాసం ఉంచింది, సువార్త యందు విశ్వాసం ఉంచింది, తన సమస్యలపై జీవితంపై జయమును సంపాదించుకుంది. దేవుడు వారి హృదయపు విశ్వాసమును బట్టి వారిని పవిత్రీకరించి తనకు నివాస యోగ్యంగా వారి హృదయాన్ని మార్చుకుంటాడు. నశించిన మానవ హృదయము, అతని ఆలోచనలు మరి బాగు చేయలేనంతగా చెడిపోయినట్లయితే ఆయన అంటాడు, సరికొత్త హృదయమును నేను వానికి ఇచ్చేదను. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనములో, నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను అని ప్రభు సెలవిస్తాడు. ఈ సరికొత్త హృదయములో పరిశుద్ధాత్ముడు వచ్చి నివసించును.
అందుకే దేవుడు వాగ్దానం చేస్తూ అంటున్నాడు, అబ్బా తండ్రి అని మొరపెట్టు, తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెనట. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. ఇలాగ నా హృదయములో నిశ్చయత లేదా నిశ్చయత, నమ్మికలు లేదా అపనమ్మిక, భయములు లేదా ధైర్యము, సమాధానము లేదా అశాంతి, ఏదైనా నీవు నింపుకొనవచ్చు. అయితే నీ అంతరంగం ఏమై ఉన్నదో అది నీ అంతరంగ పురుషుడని నీవు ఎరగవలెను. రెండవదిగా పాపమునకు కారణము అవిశ్వాసము. అనేక సమస్యలకు కారణము పాపమైతే పాపమునకు కారణము అవిశ్వాసము. ప్రజలు దేవునిని నమ్మకపోవుట, ప్రజలు దేవుని నమ్మకపోవుటకు కారణం పాపమైతే పాపమునకు కారణము మరలా అపనమ్మిక. ఏదేనులో మానవుడు దేవుని నమ్మనందుననే, ఆయన మాటను తోసివేసినందున పాపము చేసి అవిధేయుడై ఆయన సన్నిధిని ధిక్కరించి ముండ్ల పొదల గచ్చ పొదల భూమి మీద పయనించాడు. సమస్యలమయమైన ఈ లోకంలో పయనిస్తూ ఉన్నాడు. మానవుని అవిశ్వాసమునకు కారణము అతని హృదయ కాఠిన్యము. దేవుని పోలికలో చేయబడిన మానవుడు దేవునిపై తిరుగుబాటు చేసి ఆయనకు దూరమై తన హృదయమును చెరుపుకొని తన హృదయమందు ఆయన నివసింపకుండా మూసివేసుకుంటూ ఉన్నాడు తన హృదయాన్ని. అవిశ్వాసం మానవుని దేవునికి దూరం చేస్తుంది. మానవుని అవిశ్వాసం ప్రతి విధమైన చెడుకు అతన్ని పురుకొల్పుతుంది. మానవుని అవిశ్వాసం దేవుని వద్ద నుండి పొందుకొనవలసిన శ్రేష్ఠ విషయాలకు అడ్డుపడుతుంది. కాబట్టి మానవుని యొక్క ప్రతి సమస్యకు కారణము అతని అవిశ్వాసము. అతని అవిశ్వాసము అతనిని దేవుని నుండి దూరం చేస్తూ ఉంది. మూడవదిగా పాపం యొక్క స్వభావము లేదా పాపము యొక్క రూపము స్వార్థము, సెల్ఫిష్నెస్. ప్రతి సమస్యకు కారణము పాపము, పాపమునకు కారణము అవిశ్వాసము, పాపమునకు స్థావరము హృదయము, పాపము యొక్క రూపము స్వార్థము.
పాపం యొక్క రూపము స్వార్థము. స్వార్థము దేవుని కన్నా తన్ను అధికునిగా చేసుకుంటుంది. దేవుని కన్నా తన్ను ఎక్కువగా భావించుకుంటుంది. First me Lord, not you. మొదట నేను, నా చిత్తము. My will be done, not thy will Lord. పూర్తిగా ప్రభు చేసిన ప్రార్థనకు విరుద్ధమైన ప్రార్థన ఇది. ప్రభు నా చిత్తము కాదు తండ్రి, నీ చిత్తము. ఆయన సెల్ఫ్లెస్, ఆయన స్వార్థము లేనివాడు. మానవాళి రక్షణార్థమై తన సర్వమును దారబోసిన ప్రభు, తన రక్తమును చిందించినవాడు మానవుని విమోచన కొరకు. స్వార్థము దేవుని కన్నా తను అధికునిగా పెట్టుకుంటుంది. స్వార్థము ఇతరుల కన్నా తనను అధికునిగా భావించుకుంటుంది. నీకన్నా నేను గొప్పవాడను, నీకన్నా నేను గొప్పగా నుండాలి, నేను అధికుడను, నేను అందరికన్నా గొప్పవాడను, మంచివాడను అన్న భావన స్వార్థం అగ్గుపరుస్తుంది. పాపమైన స్వార్థము నాలుగు రకాలుగా వ్యక్తపరచబడుతూ ఉంటుంది. మానవుడు ఏదేనులో దేవుని తృణీకరించుటకు కారణము ఈ స్వార్థమే. మానవుడు ఏదేనులో దేవునిపై తిరుగుబడుటకు కారణము ఈ స్వార్థమే. దేవుడు మానవుని తన పోలికలో చేస్తే ఇంకా దేవుని వలె తాను అవ్వాలని, ఇంకా ఏదో తాను కావాలని ఆశిస్తున్నాడు. ఇదే దురాశ. స్వార్థం యొక్క మొదటి రూపము దురాశ. నాకే కావాలి, అన్నీ నాకే కావాలని అది అంటూ ఉంది. రెండవ రూపము, స్వార్థం యొక్క రెండవ రూపం, పాపం యొక్క రెండవ రూపము సానుభూతి. నేను తగ్గినవాడను, నేను యోగ్యుడను, సెల్ఫ్ పిటి. స్వార్థం యొక్క మూడవ రూపము అసూయ. ఎలాగైనా నేను తీసుకుంటాను, పొందుకుంటాను, I will get it. స్వార్థం యొక్క నాలుగో రూపము గర్వము. నాకుగాక ఉంది, నాకుగాక ఉంది, నాకే ఉంది, అందరికన్నా నాకు ఎక్కువ ఉంది, అహం, గర్వం. కాబట్టి స్వార్థము నాలుగు రకాలుగా వ్యక్తపరచబడతా ఉంది. నాకు కావాలంటుంది, నేను తగినవాడని అంటుంది, ఎట్లయినా నేను పొందుకుంటాను, ఏం చేసైనా అంటుంది. పొందుకున్న తర్వాత నాకుగాక ఉంది అని గర్విస్తుంది. ఇట్టి స్వార్థము, పాపము ప్రభువు మన హృదయమును బాగు చేయని ఉద్దేశిస్తున్నారు. పాప స్వభావమైన స్వార్థమును మన నుండి తీసివేసి మనము ఆయన కొరకు నిస్వార్థముగా జీవించుటకు, ఆయనను కలిగి జీవించుటకు, ఇతరులను గురించి ఆలోచన చేయుటకు, భారము కలిగి ప్రార్థించుటకు మన హృదయమును ఆయన బాగు చేయని ఉద్దేశిస్తున్నారు. కొత్త హృదయాన్ని ఇవ్వని వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి ప్రతి సమస్యకు కారణమైనటువంటి మన హృదయమును, హృదయ సంబంధమైన హృదయమందున్న మనము దాచుకొనిన పాపమును తీసివేసి తొలగించుకొని, అవిశ్వాసమును తొలగించుకొని ఆయన వద్దకు మనం వచ్చినట్లయితే ఆయన కొత్త హృదయాన్ని మనకిచ్చి సరికొత్త జీవితాన్ని ఆయన యందు ఒక రక్షణ అనుభవాన్ని ప్రభు మనకు దయచేస్తారు. ఆయన పిల్లలకు ఆయన తన గొప్ప ఆశీర్వాదములను ఇచ్చేవాడు. పరిష్కారాలు, జవాబులు, దేవుని జవాబులు ప్రథమముగా దేవుని పిల్లలకని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు, కానీ ఆయన పిల్లలు ఆయన జవాబులను, ఆయన పిలుపును వినగలుగుతారు. ఆయనను ఎరిగినందున ఆయన సన్నిధిని వారి సమస్యలకైన పరిష్కారము కనుగొనగలుగుతారు. వారి హృదయములోనే దేవుడు ఒక గొప్ప జవాబును పెట్టాడు, వారు దాన్ని అన్వేషింపగలరు.